రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు చాలామంది రైతులు అయితే మనల్ని అడుగుతున్న సమస్య ఏంటంటే ఈ పూత అలాగే తుడిమెలు అనేది రాలిపోతున్నాయని అడుగుతున్నారు. సో దానితో పాటు మనకు ప్రధానంగా అయితే ఈ మిడ్జీకి సమస్య అనేది కూడా ఉంది అని అంటున్నారు. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడున్న ఈ చలి వాతావరణం వల్ల మనకు ఈ రెండు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటికి మనం ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే కాంబినేషన్లో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్స్ అయితే తప్పకుండా వాడుకోండి. ఈ చలి వాతావరణం ఏర్పడడం వల్ల మనకు ఈ తుడిమెలు అనేది ఈ వాతావరణ ఒడిదుడుకుల వల్ల కానీ లేకపోతే మనకు ఈ పోషకాల లోపం వల్ల కానీ మనకు పూతలు రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ఎలాంటి న్యూట్రియన్స్ అనేది అందించాలి అనేది కూడా నేను తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. పూర్తిగా అయితే చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప పంటలో మనకు ఈ పూత రాలిపోవడానికి మనకు అనేక కారణాల వల్ల అయితే పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మేజర్గా ఏ కారణాల వల్ల రాలుతుందని తెలుసుకున్నట్లయితే మొదటిగా వచ్చి మనకు ఈ మిరప పంటలో మనకు ఈ పోషకాల లోపం అనేది మనకు ఎప్పుడైతే మొక్కకు ఏర్పడుతుందో పూత దశలో ఉన్నప్పుడు సో ఖచ్చితంగా అయితే పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎలాంటి పోషకాలు లోపం ఏర్పడితే మనకు రాలిపోయే అవకాశం ఉంటుంది కూడా తెలియజేస్తాను. దీంతో పాటు మనకు వాతావరణ ఒడిదుడుకుల వల్ల మనకు ప్రధానంగా అయితే ఈ ఆకాశం మబ్బులతోనూ ఉండే టైంలో కూడా మనకు పూత ఎక్కువగా రాలిపోయే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ మిరప పంటలో మనం పంటలో ఇచ్చే తడుల వల్ల సో ఎక్కువగా తేమ అనేది భూమిలో తేమ ఎక్కువ అయినా కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి భూమి మొత్తం తడి మొత్తం ఆరిపోయినా కూడా ఈ పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. సో భూమికి తేమ ఎంత అయితే అవసరమో అంత అందిస్తే సరైన పద్ధతిలో మెయింటైన్ చేస్తే మనకు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పూత రాలిపోకుండా ఉండడానికి ఎలాంటి పోషకాలు అందించాలని తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా మేము మొదటిది వచ్చి మనకు బోరాన్ అనేది చాలా ముఖ్యమండి. సో మనకు బోరాన్ 20% అనేది మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో బోరాన్ అయితే ఒక 250 గ్రాములు అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది పూత రాలిపోకోకుండా ఉండడానికి. దాంతోపాటు మనకు మెగ్నీషియం అని దొరుకుతుంది ఏరిస్ వాళ్ళది అనేది. సో ఈ మెగ్నీషియం అనేది కూడా మనం వాడుకుంటే మనకు పూత దశలో బాగుంటుంది. 1 కేజీ అయితే ఒక ఎకరానికి వాడుకోండి మెగ్నీషియం అయితే. దీంతో పాటు మనకు ఈ ఏరిస్ కంపెనీకి చెందిన చెలామిన్ జింక్ ప్లస్ అని దొరుకుతుంది. సో దాన్ని అయితే ఒక 100 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. వీటితో పాటు మనకు సిఎన్ అనేది మనకు ముందుగా కాయ దశలో ఉన్నా కానీ లేకపోతే పూత దశలో ఉన్నా కానీ సిఎన్ అయినా కూడా వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు ఇంకా ఈ ఏరిస్ కంపెనీకి చెందిన 13-045ను కూడా దీంట్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో వీటిని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మొక్కకి ఈ NPK fertilisers కానీ లేకపోతే సూక్ష్మ పోషకాలు కానీ అన్నీ అందించిన విధంగా ఎప్పుడైతే మనం అందిస్తామో ఈ పూత అనేది రాలిపోకోకుండా మనకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఈ అన్ని రకాల పోషకాలను అయితే మేము తీసుకోలేము, మాకు అన్ని ఏరియాలో దొరకవు అనుకుంటే వీటిని కాకపోతే మీరు వీటన్నిటిలో మనకు అగ్రిప్రో కానీ లేకపోతే అగ్రిమిన్ మ్యాక్స్ కానీ, సో ఈ రెండిట్లో మీకు ఏదైతే దొరుకుతుందో మీకు దీన్నైనా కూడా వాడుకోవచ్చు ఒకదాన్నే. సో దీంట్లో మనకు అన్ని రకాల పోషకాలు అనేది ఒకే దాంట్లో మిక్స్ అయి ఉంటాయి అగ్రిప్రోలో వచ్చి. సో అగ్రిప్రోనైనా కూడా వాడుకోవచ్చు. సో అగ్రిప్రో అనేది మీరు వాడుకుంటే మనకు అగ్రిప్రో అనేది మనం ఒక 250 గ్రాములు ఒక ఎకరానికి వాడుకుంటే ఇందులో మనకు జింకు, బోరాను, మెగ్నీషియం అనేది వివిధ సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయి. దీంతో పాటు మనకు ఈ పూత అనేది రావాలి, అలాగే రాలిపోకుండా ఉండాలనుకుంటే దీని కాంబినేషన్లో బయోవిటా అయితే తీసుకోండి. బయోవిటా అనేది ఒక 500 ml అయితే తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. పూత అనేది అధికంగా వస్తుంది, వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా కూడా మనకు ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి రెండింటి కాంబినేషన్ వల్ల కూడా మనకు తక్కువ ధరలోనే అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అగ్రిప్రో అనేది మనకు ఒక 250 గ్రాములు మనకు 350 నుంచి 380కి అయితే దొరుకుతుంది. సో ఈ ఏరియాని బట్టి ధర అయితే మారుతుంది. సో బయోవిట్ అనేది మనకు ఒక 500 ml ఒక 450కి లేక 500కి అయితే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. దీంతో పాటు మనకు ఈ మిడ్జీగ సమస్య అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మిడ్జీగ సమస్యకైతే మీరు ఈ బయర్ వాళ్ళది అలాంటో అని దొరుకుతుంది. సో మనకు థైక్లోపెరడ్ అని ఉంటుంది ఇందులో టెక్నికల్ వచ్చి. సో ఈ అలాంటోనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ చలి వాతావరణంలో కూడా మనకు మిడ్జిగ సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చలి అయితే ఎక్కువగా ఉంది, మంచు కురుస్తుంది. సో మనకు ఇప్పుడు మిర్జిగ సమస్య కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మిర్జిగ కూడా ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి. అలాంటి అనేది ఒకసారి వాడుకోండి. ఈ మిర్జిగ సమస్య అనేది ఎప్పుడైతే ఎవరి పొలంలో అయితే వచ్చిందో ఒక స్ప్రేయింగ్తోనే కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఒక 2 స్ప్రేయింగ్లు అయితే చేసుకోండి. వీటి న్యూట్రియన్స్ కాంబినేషన్లో అయితే ఈ అగ్రిప్రో బయోవిటా కాంబినేషన్లో అయితే అలాంటో తీసుకోండి. సో అలాంటో అనేది మీకు ఒక స్ప్రేయింగ్లో తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ఏమైనా మీరు దోమకు కానీ ఏమైనా స్ప్రే చేసేటప్పుడు నెక్స్ట్ కాంబినేషన్లో అయితే మార్షల్ అయితే తీసుకోండి. సో మార్షల్ అనేది తీసుకున్న కార్బోసల్ఫాన్ అనే టెక్నికల్ అయితే అందులో ఉంటుంది. సో మార్షల్ అయితే కూడా నెక్స్ట్ వాడుకుంటే మీకు 100కు 100% మిర్జిగ సమస్య అనేది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకు పూత రాలిపోకుండా పూత రావడానికి అలాగే మిర్జిగ సమస్యకైతే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.